వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో యాభై ఒక్క మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పంపిణీ చేశారు. రాజకీయ అవగాహన లేని బీజేపీ నేతలు రాష్ట్ర బడ్జెట్ పై మాట్లాడడం సిగ్గుచేటన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో ఏ మేరకు నిధులు కేటాయించిందో చెప్పాలని డిమాండ్ చేశారు. వరంగల్ అభివృద్ధికి ఆరు వేల కోట్లు మంజూరు అయ్యాయని, కాజీపేట బ్రిడ్జి పనులు త్వరలో ప్రారంభిస్తామని, బస్టాండ్ స్థలం కేటాయించాలని రైల్వే అధికారులకు రిక్వెస్ట్ చేసినట్లు పేర్కొన్నారు. కాళోజీ కళాక్షేత్రం సెప్టెంబర్ తొమ్మిది లోపు ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి హాజరవుతారని చెప్పారు.
ఓకే. సంతోష్ అన్న.
నాయకులు వారి పేరు చెప్పాలంటే కూడా వారికి, ఎందుకంటే వారికి అవగాహన లేని వ్యక్తులు. రాజేందర్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల వరంగల్ జిల్లాకి ఏం రాలేదని మాట్లాడుతున్నారు. మీకు నిజంగా కూడా చిత్తశుద్ధి, రాజకీయం మీద అవగాహన ఉంటే, అందుకే నాలుగు సార్లు ఓడిపోయాను లేదు కానీ దాని గురించి వేరు ముచ్చట. కానీ ఎందుకంటున్నానంటే ఆరు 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 వేల చిల్లర కోట్లని కేటాయిస్తానికి ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఇక్కడ వచ్చి కూర్చొని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, రింగ్ రోడ్ కానివ్వండి, మాస్టర్ ప్లాన్ గురించి ఇవాళ ఇవాళ కూడా చెప్తున్నాను. ఇవాళ సాయంత్రం లోపల డిపిఆర్కు టెండర్ కాల్ ఫర్ చేస్తున్నాను. వాళ్ళకి తెలియదు. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వందల యాభై కోట్ల చిల్లర నేను పట్టుకొచ్చినప్పుడు తీరుగా కమిషన్లకు కకృతి పడి ప్రజల ఆరో ఆరోగ్యాలను ఖరాబ్ చేయదలుచుకోలేము మేము. అట్లాంటి పనులు మాకు అవసరం లేదు. అందుకేం చెప్తున్నానంటే ఇవాళ టెండర్ కాల్ఫర్ చేస్తున్నాను. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రోజు ఓపెనింగ్ పెట్టుకున్న ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఇవి అవుపడట్లేదా? నయీంనగర్ బ్రిడ్జ్లో అవుపడట్లేదా? ఆర్ఈసీ నుంచి సిఎస్ఆర్ గార్డెన్స్కి పట్టుకొచ్చిన నలభై కోట్లు అవుపడట్లేదా? ఆర్ఎన్బి నుంచి నూట పన్నెండు కోట్లు పట్టు అవుపడట్లేదా? కళ్ళున్న కబోదులు అంటే వీరికి ఏంటంటే మేము మేము కూడా రాజకీయంలో లైవ్ ఉన్నాం, ఖండిస్తున్నాం అంతే. అది దేనికి ఎందుకనేది వాళ్ళకే తెలియదు, ఖండిస్తున్నాం ఆ టైపులో రాజకీయ వ్యక్తులకు. అందుకే నేను పేర్లు తీయాలంటే కూడా మంచి అనిపించకనే తీయట్లేదు.
Right.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.